పని చేయకుండా చేసినట్లు రికార్డులు సృష్టించి యాభై మూడు లక్షల ప్రజాధనం దుర్వినియోగం చేసిన సంఘటన hyderabad మలక్పేట నియోజకవర్గంలో హాట్ టాపిక్ గా మారింది. దాంతో is southern division లో ఇంజనీరింగ్ అధికారుల అవినీతి మరోసారి వెలుగులోకి వచ్చింది. నెల రోజుల క్రితం డివిజన్ పరిధిలోని సింగరేణి వాంబే కాలనీలో వేయని రోడ్డుకు పది లక్షలు కాజేసిన వైనాన్ని స్థానిక కార్పొరేటర్ జంగం శ్వేతారెడ్డి వెలుగులోకి తేవడంతో పాటు కౌన్సిల్లో ప్రస్తావించడంతో గ్రేటర్ కమిషనర్ విజిలెన్స్ విచారణకు ఆదేశించారు. కానీ విచారణ సాగుతుండగా తాజాగా మరో అవినీతిని గుర్తించి కార్పొరేటర్ వెలుగులోకి తెచ్చారు. స్థానిక డిఎస్ నగర్ లో వరద నీటి కాలువ పనుల నిర్మాణానికి రెండు వేల ఇరవై ఒకటి జూన్ నెలలో తొంభై లక్షల నిధులు మంజూరై టెండర్ ప్రక్రియ పూర్తి చేశారు. కానీ ghmc అధికారులు అండతో పనులు ప్రారంభించకుండానే అధికారులు తప్పుడు రికార్డులు నమోదు చేసి యాభై మూడు లక్షలు కాజేసేందుకు పథకం రచించారు. దాంతో ఈ విషయం కార్పొరేటర్ అధికారుల దృష్టికి తీసుకురావడంతో కాంట్రాక్టర్ కు బిల్లులు చెల్లింపులను నిలిపివేశారు. కాగా ఈ విషయంపై గ్రేటర్ కమిషనర్ కు విజిలెన్స్ కు ఫిర్యాదు చేయనున్నట్లు కార్పొరేటర్ బీజేపీ నేతలు తెలిపారు.
శ్రీకాంత్ ఓ శ్రీకాంత్ పోయిండా? అప్పుడు శ్రీకాంత్
అదే కొట్టి అట్లా పైప్ వేసేసారు, ఆయన ఇప్పుడు అలౌ చేయలేదు.
ఇట్లా చేసినదంటే కొంచెం
ఇప్పుడు ఇది ఈ నాలా ఈ అపార్ట్మెంట్ వాళ్ళదా?
ఈ అపార్ట్మెంట్ ఎంకరేజ్ చేసుకున్నాను.
సైడ్ పోతావా సార్? ఓకేనా?
ట్విన్ టవర్స్ అపార్ట్మెంట్ కదా,
ఆ రోజు దీన్నేనా కూలగొడతామని?
ఇదంతా దీంతో కులగొడతాం అన్నాం.
అలాదే అన్న, ఈ కిందకించి నాలా ఉంది, లోపల నుంచి వచ్చి దానికి కనెక్ట్ చేయాలి. ఆ పార్క్ ఉంది అన్న ఆడ పక్కన పార్క్ దగ్గరికి వెళ్ళి
అప్పుడు ఇదే కదా మేజర్, అప్పుడు డ్రమ్ ఇరికింది ఈయనే కదా.
కానీ సమాజంలో కూడా మన ధైర్యం చూడాలి. ట్వంటీ థర్డ్ నాడు మనము జనవరి వచ్చినాం, ఇంటికి ఈ వచ్చిండు. ఆ ధైర్యం ఎంత అసలు ఈ సిస్టమ్ని ఎంత ఈజీగా తీసుకుంటారో అర్థమైతలేదు కాదు. ఎంత అసలుకి వాడు అలా దాంట్లో వర్కే లేదు, రీవాలిడేషన్ పంపించిన ఫండ్స్ అనుకుంటా వాడు యాభై మూడు కాదు. ప్రశాంత్ ప్రశాంత్ నేను ఆల్రెడీ నేను నేను ఏం వేసినా తెలుసా, నాకు ప్లాన్ కావాలి, మనకు దాని ప్లాన్ కావాలి. మూడు పైపులు వేసిండు వచ్చిన దీంట్లో సాయి చేసిన దాంట్లో నాకు తెలిసి ఒక మూడు పైపులు కాదు కాళ్ళకి ఇట్లా ఇట్లా నీకు అనిపిస్తుంది, మీకు ఎవరికైనా అనిపిస్తుంది ఎవరు వర్క్ అయినట్టు ఇక్కడ ఏ పైపులు నాలాగా అనిపిస్తుందా?
ఇంటికెళ్ళి అక్కడ వరకు అంతే.
అది కాదు
ఇది ఇదే ఇక్కడికి ఇదే దీన్నే మూడు మూడు పైపులు ఇక ఇక్కడే నాలా తయారైంది.
అదే.
ఈ నాలా కంప్లీట్ అయిపోయింది వర్క్. ఈ twin towers building I S N division D S Nagar లో మరి ఇక్కడ ఇదో వర్క్ అయిందంట. ఇదంతా చూడండి, వర్క్ అయితే బాక్స్ డ్రైనేజ్ అంట.
ఈడికెళ్ళి స్టార్ట్, స్టార్టింగ్ ఈడికెళ్ళి కావాలి.
మరి ఇక్కడ నుంచి వర్క్ స్టార్ట్ అవ్వాలి కాబట్టి చూడండి, వర్క్ కంప్లీట్ అయిపోయింది.
ఇక్కడి నుంచి కావాలి.
గడ్డి కూడా మొలిచిపోయింది, చెట్లు కూడా మొలిచిపోయినాయి.
నాలా కింద ఉంది, నాలా కింద ఉంది.
నాలా కింద ఉంది, పైన చెట్లు మొలిచిపోయింది.
యాభై మూడు లక్షలతో యాభై మూడు లక్షలు ముప్పై నాలుగు వేల బిల్లు పెట్టిర్రు.
ఆ యాభై మూడు లక్షలు దీనికి.
బిల్ పెట్టుకుర్రాలు.
అందరికీ నమస్కారం. ఇక్కడ is southern డివిజన్లో పెట్టినటువంటి ప్రెస్ మీట్కి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, గత నెలలోనే మనం చూశాము, ఒక అవినీతి జిహెచ్ఎంసి పరిధిలో జరుగుతున్నటువంటి అవినీతిని వెలికి తీయడం జరిగింది మా కార్పొరేటర్ శ్రీమతి శ్వేతారెడ్డి గారు. అది సింగరేణి కాలనీలోని ఒక పది లక్షల వర్క్ ఏదైతే చేయకుండానే పని చేయకుండానే దాన్ని బిల్ రేజ్ చేశారో అది కంటిన్యూ అవుతూ తీగ లాగితే డొంక కదిలినట్టుగా జిహెచ్ఎంసి పరిధిలోని అవినీతి విలయ తాండవం ఆడుతున్న సంకేతంగా మరో విషయం వెలుగులోకి రావడం జరిగింది. అదే విషయంపై ఈరోజు మీకు వివరణ ఇద్దామని ఇక్కడ ఈ యొక్క మీట్ అరేంజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనందరికీ తెలుసు, డిఎస్ నగర్ ఏదైతే ఉందో దామోదరం సంజీవయ్య నగర్ సంబంధించినటువంటి నాలా పనుల విషయంలో మనము గెలిచిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో అక్కడ ఉన్నటువంటి నాలా ఏదైతే ఉన్నదో దానికి తొంభై లక్షల వర్క్ మనం ప్రారంభం చేయడం జరిగింది. ప్రారంభం చేసినాక తర్వాత అక్కడ ఉన్నటువంటి మనము నాలా పనులు జరుగుతున్నాయని వెళ్ళి చూసిన చూసినప్పుడు మనకు తెలిసింది ఏంటంటే అక్కడ కొంచెం మెటీరియల్ డంప్ చేసి ఉండే. ఆ తర్వాత కొన్ని రోజులకే ఆ మెటీరియల్ అక్కడ నుంచి మాయమైపోయింది. ఈ మెటీరియల్ మాయమవడంతో మేము సదరు అధికారులను అడిగి తెలుసుకోవడం జరిగింది. అధికారులు ఇచ్చిన జవాబు ఏంటంటే అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ హెల్త్ ఇష్యూస్ పైన అంటే అస్వస్థతకు గురై ఆ పని ఆపేసిందని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళీ ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. ఇదే విషయంలో మళ్ళీ మన twenty third January two thousand twenty five మొన్న జనవరి రెండు వేల ఇరవై ఐదున మనం ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఆ చేసిన కార్యక్రమానికి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఏకాంబరం గారు మరియు అసిస్టెంట్ ఇంజనీర్ అన్సారీ గారు కూడా వచ్చి వివరించడం జరిగింది. దాని తర్వాత పని ఏమాత్రం కూడా అక్కడ చేయకపోవడంతో మా కార్పొరేటర్ శ్రీమతి శ్వేతారెడ్డి గారు మళ్ళీ ఆర్టీఐ వేయడం జరిగింది. ఆర్టీఐ పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు రోజు ఆర్టీఐ వేస్తే దానికి మనకు రిప్లై రావడం జరిగింది. ఆ రిప్లై రావడంతో మాకు అర్థమైంది ఏంటంటే మేము సంతుష్టంగా లేము ఆ రిప్లై తోటి. ఆ రిప్లై రావడంతో మేము మళ్ళీ వాకప్ చేస్తే మాకు తెలిసినటువంటి విషయం ఏమిటంటే ఈ తొంభై లక్షల పని ఏదైతే ఉందో అందులో నుంచి యాభై మూడు లక్షల యాభై తొమ్మిది వేల మూడు వందల ముప్పై రూపాయలకు గాను మెజర్మెంట్ చేసి బిల్స్ సబ్మిట్ చేసినట్టుగా మా దగ్గర సమాచారం ఉన్నది. దీని మీద తరోగా ఎంక్వైరీ చేసి మళ్ళీ అక్కడ ఏదైతే అభివృద్ధి పని నిలిచిపోయి ఉన్నాయో దాన్ని వేగంగా తొందరగా పూర్తి చేసి ప్రజలకు న్యాయం చేయాల్సిందిగా మేము కోరుతున్నాము. అదేవిధంగా మొన్న మేము మా కార్పొరేటర్ గారు స్వయాన ఆర్వి కర్ణన్ గారికి, కమిషనర్ గారికి ఫిర్యాదు చేసిన సందర్భంలో కేవలం అప్పుడు ఏదైతే సింగరేణి కాలనీలో పది లక్షల విషయమే కాదు, ఇంకా రెండు కోట్ల పై చిలుకు పనులపై కూడా మాకు అనుమానం ఉంది. ఆ అనుమానాన్ని కూడా మీరు నివృత్తి చేయాలి, అందుకొరకు పూర్తి స్థాయి ఎంక్వైరీ జరిపించాలని చెప్పి చెప్పడం జరిగింది. అందుకే మేము కేవలం ఈ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ తోటే కాదు, పూర్తిగా పైనుంచి కూడా దీన్ని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. అందరిపైన ఎంక్వైరీ చేయాల్సిందిగా మేము భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
ఏదైతే మొన్న సింగరేణి స్లమ్లో జరిగిన పది లక్షల కుంభకోణం ని కంటిన్యూ చేస్తూ మా డివిజన్లో మళ్ళీ మళ్ళీ ఒకటి వెలుగులో చూడడం జరిగింది. ఏదైతే మేము మా డివిజన్లో కాంట్రాక్టర్లు ఆపేసిన వర్క్స్ గురించి కమిషనర్కి కంప్లైంట్ ఇచ్చి దాని గురించి ఎంక్వైరీ చేయమని, విజిలెన్స్కి ఇవ్వమని అడిగితే ఓన్లీ ఒక ఎందుక అది ఒక్క వర్క్ మీద వాళ్ళు మాకు ఇప్పటి వరకు ఆన్సర్ ఇచ్చిండ్రు. ఇంకా ఆర్టీఐకి అన్ని వేస్తే ఇప్పుడు ఒక వర్క్ మీద కూడా మాకు ఒక ఇన్ఫర్మేషన్ మాకు తెలిసింది ఏంటంటే చేయని దాని మీద కూడా బిల్ రేజ్ చేయడం జరిగింది. ఇది తొంభై లక్షల వర్క్కి fifty three lakhs fifty nine thousand three hundred and thirty దానికి బిల్లు రేజ్ చేయడం జరిగింది. దీన్ని ఇది ఇది ఇలాంటి ఎన్నో ఇంకా ఎన్నో ఉన్నాయి మా డివిజన్లో. మేము దాని మీద ఎంక్వైరీ చేయమని కమిషనర్ని కోరినా కూడా ఇంకా దాని మీద ఆన్సర్ ఇప్పటికీ మాకు ఏమి ఇవ్వలేదు. మేము ఒకటే అడుగుతున్నాము, ఇది ప్రజాపాలన, ఇది ఎలాంటి పాలన, ప్రజాపాలన అన్న రేవంత్ రెడ్డి ఈ జిహెచ్ఎంసీలే ఇంత ఆయన దగ్గర ఉన్న దాంట్లోనే ఇంత అవినీతి జరుగుతుంటే వారు ఏం చేస్తున్నారు, వారు ఎక్కడ నిద్రపోతున్నారు? మేము అడిగేది వారిని. ఇది ప్రజల ధనాన్ని ఇంత దుర్వినియోగం అవుతుంటే పట్టించుకునే వారే లేరా? జిహెచ్ఎంసీ ఇంత కుంభకోణాన్ని మేము చేస్తున్నాము. కానీ మాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరు. దీని విషయంలో మేము మళ్ళీ ధర్నా చేయడానికి కూడా ముందుకు వెళ్తాము. ధన్యవాదాలు. మళ్ళీ మా నాయకులు మాట్లాడతారు.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకి Yakutpura assembly I S southern division మరి I S southern division corporator Shweta Madhukar Reddy గారు ఇక్కడే ఉన్నారు. అట్లాగే మా స్థానిక నాయకులు, సీనియర్ నాయకులు అందరూ ఇక్కడ ఉన్నారు. మరి ఏం జరుగుతుంది యాకత్పుర అసెంబ్లీలో? ఏం జరుగుతున్నది జిహెచ్ఎంసీ అసెంబ్లీలో? జిహెచ్ఎంసీ మొత్తం కాంట్రాక్టర్లు అట్లాగే ఎంప్లాయీస్ ఏమి అవినీతి, ఎందుకు ప్రజల ట్యాక్స్ పైసలు ఈ విధంగా మీరు దోచుకుంటున్నారు? దోచుకొని ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని? hyderabad పార్లమెంటు నాయకుడైతే నిద్రపోతున్నాడు, ఈ ఎమ్మెల్యేలు, ఎంఐఎం ఎమ్మెల్యేలు నిద్రపోతున్నారు. మరి ఈ అవినీతి చేస్తుంది ఎవరు? ఇటు జిహెచ్ఎంసీ ఎంప్లాయీసా, కాంట్రాక్టర్లా, మరి ఎంఐఎం పార్టీ? అంటే ఓల్డ్ సిటీకి ఈ శని ఎందుకు, ఈ దరిద్రం ఎందుకు పడుతుందంటే ఇక్కడున్న స్థానిక ఎంఐఎం పార్టీ, జిహెచ్ఎంసీ కాంట్రాక్టర్లు, జిహెచ్ఎంసీ తెచ్చుకున్న అఫీషియల్లు, అంటే ఈ ఎంఐఎంకి తొత్తుగా పనిచేస్తున్న ఈ ఆఫీసర్లను తెచ్చుకొని ఇక్కడ పెట్టుకొని వీళ్ళు చేస్తున్న నాటకాలు, చేస్తున్న చేయని పనులు కూడా చేస్తున్నట్టుగా బిల్లులు ఎత్తుతూ, గతంలో మొన్న సింగరేణి కాలనీలో అక్కడ ఒక రోడ్డు వేయకుండానే రోడ్డు వేసినట్టుగా పది లక్షలు బిల్లు ఎత్తినారు. మరి నిన్న అది జరిగిన వెంటనే మరి మా కార్పొరేటర్ వారు శ్వేతా మధురెడ్డి గారు వారు దాని ఇది ఏం జరుగుతుందని అని అన్ని అన్ని పనులు గతంలో జరిగిన పనులన్నీ ఒకసారి వివరించుకుంటూ మరి మధుకర్ రెడ్డి గారు కూడా దాన్ని మొత్తం చెక్ చేస్తే అనేక పనులు బయటపడ్డాయి. అందులో రీసెంట్గా మన డిఎస్ నగర్లో పోచమ్మ గుడి దగ్గర నుంచి ఈ ఎక్సైజ్ కాలనీలోకి ఒక నాలా అనేది తీసుకురావాల్సినది, దానికి తొంభై లక్షలు శాంక్షన్ చేస్తే ఆ తొంభై లక్షలు మరి దానికి వారికి భూమి పూజ కూడా చేశారు కార్పొరేటర్ గారు. చేసిన తర్వాత మెటీరియల్ తీసుకొచ్చారు, ఏదో కాస్తంత ఒక తొవి పని చేసినట్టుగా చూపించారు. మరి ఇంతలో మరి కాస్త మేము ఎలక్షన్స్లో బిజీలో ఉన్నాము. తర్వాత మేము పోయి చెక్ చేస్తే అక్కడ మెటీరియల్ అయిపోయి మెటీరియల్ లేదు, ఏం లేదు, పని అయిపోయినట్టు చూపించారు. మరి తీరా సెక్షన్లో చెక్ చేస్తే యాభై యాభై ఐదు లక్షల బిల్లు వేసినట్టు ఉంది. మరి దానికి శాంక్షన్ వేసి మరి బిల్లు కూడా ఆ కాంట్రాక్టర్ అందజేశారని తెలుస్తుంది. సో ఈ విధంగా వేల రూపాయలు, లక్షల రూపాయలు ఈ విధంగా గద్దల్లాగా కొట్టుకోపోతున్నారు ప్రజల పైసలు. ఏం జరుగుతుంది జిహెచ్ఎంసీలో? కాబట్టి మేము ఒకటే అడుగుతున్నాము, విజిలెన్స్ డిపార్ట్మెంటు మీరు వెంటనే జిహెచ్ఎంసీ పరిధిలో ఏ అన్ని కాంట్రాక్ట్లు ఇప్పుడాక జరిగిన కాంట్రాక్టర్లని, మరి అట్లాగే క్వాలిటీ చెక్ ఏదైతే ఉన్నారో కాంట్రాక్ట్ క్వాలిటీ చెక్ వర్క్ ఉన్నారో వాళ్ళని కూడా పిలిపించి మరి ఇప్పుడు ఉన్న ఈఈ కానీ ఏఈ కానీ మరి అట్లాగే ఉన్న డీసీ కానీ మరి అట్లాగే జోనల్ కమిషనర్ వీరందరి మధ్యలో మేము కార్పొరేటర్లు మేము కూర్చొని మరి ఈ జరిగిన పనులని ఇన్స్పెక్షన్ చేస్తాము, చూపించాలి మీరు. మరి ఈ బిల్లులను ఎక్కడ పోయినా కూడా చూపించాల్సిందిగా మేము ఈ వేదికపై మేము డిమాండ్ చేస్తున్నాము. మేము ఇదే ఇదే కాకుండా మొన్ననే మేము ధర్నా చేశాము జోనల్ మన జిహెచ్ఎంసీ ఆఫీసులో, అట్లాగే hyderabad పార్లమెంట్లో, అట్లాగే యావత్ జిహెచ్ఎంసీ లిమిట్స్లో భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ధర్నా చేస్తుంది. మీరు ఇమీడియట్గా విజిలెన్స్ డిపార్ట్మెంట్ యాక్షన్ తీసుకోకపోతే వన్ వీక్ ఆఫ్ టైం ఇస్తున్నాం మేము. ఈ వన్ వీక్ టైంలో మీరు మాత్రము యాక్షన్ తీసుకోకపోతే ఇంకా చర్యలు చాలా ముమ్మరంగా ఉంటాయి. మా కేంద్ర మా రాష్ట్ర నాయకుడు కిషన్ రెడ్డి గారు, అట్లాగే అందరూ నాయకులు మరి మీ ఆఫీసర్పై దగ్గర వచ్చి మరి మీ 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 అఫీషియల్ ఏవైతే చూస్తున్నారో మీ అందరికీ మరి రానున్న రోజుల్లో చాలా ఇబ్బంది అయ్యే పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు ఇమ్మీడియట్ విజిలెన్స్ డిపార్ట్మెంట్ స్పందించాలి, ఈ పనులు వెంటనే టేకప్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతా కీ జై.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి మీ సపోర్ట్తోని మొన్న ఒక పది లక్షల వరకు మీరు మాకు చాలా సపోర్ట్ చేసినందుకు అది చాలా వెలుగులోకి వచ్చింది. వెలుగులోకి వచ్చి జిహెచ్ఎంసీ పరిధిలో మళ్ళీ రాష్ట్రంలో కూడా గవర్నమెంట్ మీద ఏదో ఇంత చలనం వచ్చింది అనుకున్నాం, కానీ అట్లాంటిది ఏమీ కాలేదు. మళ్ళీ మా ఐఎస్ఎన్ డివిజన్లో ఇంకో వరకు పని చేయకుండా ఏదో తూతూ మంత్రంగా పని చేసి ఒక యాభై మూడు లక్షల యాభై తొమ్మిది వేల మూడు వందల ముప్పై రూపాయల బిల్లు పెట్టినట్టు మాకు అందిన సమాచారం. అందిన సమాచారం కాదు, ఇది ఆన్ the record డిపార్ట్మెంట్లో ఉన్న సమాచారం. ఇది ఈ వర్క్ సెంట్రల్ ఎక్సైజ్ కాలనీ నుంచి నల్లపోచమ్మ టెంపుల్ డిఎస్ నగర్ వరకు తొంభై లక్షల నాలా వర్క్. ఇది కార్పొరేటర్ జంగం శ్వేత గారు జూన్ ట్వంటీ వన్లో ఇనాగ్రేషన్ చేశారు. చేసినాక మళ్ళీ ఏమైందంటే కాంట్రాక్టర్ సైదులు కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పి మళ్ళీ జూన్ ట్వంటీ టూలో వర్క్ స్టార్ట్ చేశాడు. తెచ్చి కొంచెం మెటీరియల్ అక్కడ డంప్ చేశాడు. కొన్ని పైపులు చేసి ఒక రెండు మూడు పైపులు వేసిండు అనుకోండి. వేసి మళ్ళీ ఆయన ఏదో ప్రాబ్లం, వర్షాలు పడ్డాయి అది పడ్డాయని మళ్ళీ వర్క్ వర్క్ ఆపిండు. ఆపిన తర్వాత ఇది ఇదే తదంగనం అవుతుంది. మేము ఎన్నోసార్లు జిహెచ్ఎంసీ అఫీషియల్ డిపార్ట్మెంట్కి ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కాంట్రాక్టర్ వస్తాడు చేస్తాడు, మీరు నోటీసులు ఇయ్యండి అది ఇయ్యండి అన్న వాళ్ళ పని తెలుసు కదా. ఇక వీళ్ళంతా దీంట్లో మాకు అర్థమైంది ఏంటి అంటే ఇలా జిహెచ్ఎంసీ అఫీషియల్స్ కాంట్రాక్టర్లు ఒక ర్యాకెట్ లాగా నడుస్తుంది. వీళ్ళంతా ఇన్వాల్వ్ ఉండరు. ఇలా వర్క్ చేయకుండా మళ్ళీ మాకు ఎప్పుడంటే twenty third January two thousand twenty five మా ప్రెజర్ మీద ఈ గారు అండ్ ఏఈ గారు, మళ్ళీ మా కార్పొరేటర్ గారు, స్థానిక నాయకులు, పార్టీ నాయకులు, డిఎస్ నగర్లో ప్రశాంత్ గారు, ఇంకా రమేష్ గారు, ఆ కాలనీ వాసులు, వాళ్ళ ప్రెజర్తో మేము అంతా అక్కడికి ఇన్స్పెక్షన్కి వెళ్ళాం. వెళ్తే వర్క్ ఏం లేదు, చేస్తున్నాం, స్టార్ట్ చేస్తామని. మాకు ఇదేదో ఇక్కడ డౌట్ వచ్చింది. డౌట్ వచ్చాక మేము ఇంటర్నల్గా పెడితే ఆర్టీఐ అప్లికేషన్ ఇస్తే ఆర్టీఐలో ఏమని ఉంది, మళ్ళీ ఈ వర్క్స్ అన్ని కాలేవు, రీవాలిడేషన్ ఫండ్స్ పోయిందని మాకు ఆర్టీఐ రిప్లై వచ్చింది. కార్పొరేటర్ గారు fifteenth May two thousand twenty ఫైవ్లో ఆర్టీఐ అప్లికేషన్ రిప్లైకి సిక్స్టీన్త్ జూన్ నాడు వచ్చింది మాకు. దాంట్లో ఏమని వచ్చింది, ఈ వర్క్ కూడా ఫండింగ్ పెన్షన్. కానీ మాకు ఇప్పుడు ఏమని తెలిసి వస్తుందంటే ఈ వర్క్ యాభై మూడు లక్షల యాభై తొమ్మిది వేల మూడు వందల ముప్పై రూపాయల వర్క్ చేసినట్టు బిల్లే పెట్టింది. అంటే ఎంత కుంభకోణాలు నడుస్తున్నాయో ఆలోచించండి జిహెచ్ఎంసీలో. ఇంకోటి Khan and Khan and construction company, దాని మీద డబ్బులు వసూలు చేస్తాం. డబ్బులు ఎందుకు వసూలు చేస్తారు? వాడిని బ్లాక్ లిస్ట్ చేయండి, వాని మీద ఎంక్వైరీ చేయండి, ఎక్కడెక్కడ ఎన్ని వర్కులు చేసిరో దాని డీటెయిల్ ఎంక్వైరీ చేయండి. కమిషనర్ కన్నన్ గారు ఒక వర్క్ మీద ఎంక్వైరీ చేస్తాడా? మేము ఏమని చెప్పాము అతనికి? మొత్తం వర్క్ టూ థౌజండ్ ట్వంటీ నుంచి ఈ రోజు వరకు ఐఎస్ఎన్ డివిజన్లో ఏమేమి అలాట్ అయినాయో వర్క్స్ ఒక ఐదు పైసలు కాదు ఉండని డీటెయిల్ రిపోర్ట్ కావాలని అంటున్నాం. ఇప్పుడు మళ్ళీ ఇవాళ ఇది తీసుకొచ్చినాం మీకు. అంటే మీరు పబ్లిక్ వచ్చి అడిగిన దాకా మీరు ఏం తీయరా? మీ బాధ్యత కాదా? అంటే మీరు కూడా ఇన్వాల్వ్ ఉన్నారా ఇలా? మీరందరు ఎంతమంది ఇన్వాల్వ్ ఉన్నారు దీంట్లో? ఒక ఒక ఈ కాదు, ఒక ఏఈ కాదు, ఒక ఇలా మొత్తం జిహెచ్ఎంసి మొత్తం ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్ ఉంది. ఇది ఒక పెద్ద ర్యాకెట్. ఇది ఒక మున్ ఈ ర్యాకెట్ ఎవరు కింద ఉంది? జిహెచ్ఎంసి మున్సిపల్ మినిస్ట్రీ సీఎం దగ్గర ఉంది. మీకు ఒక మొన్న ఒక కొన్ని నెలలకి ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల కిందనే ఇంత పెద్ద వెలుగులోకి వచ్చినా కూడా మీరు అఫీషియల్స్ మీద ఏం యాక్షన్ తీసుకుంటలేరు అంటే మీరు ఇన్వాల్వ్ ఉన్నారా లేరా? అలా గవర్నమెంట్ని ఒకటే కోరుతున్నాను, డీటెయిల్ ఎంక్వైరీ చేయాలి. ఇంకో ఇంకోటి మేము ఎంపీ ఫండ్స్ మీద ఎంక్వైరీకి పెడితే ఆయన hyderabadకి ఎంపీయా లేకపోతే ఓన్లీ ఎంఐఎం పార్టీ వాళ్ళ ఉన్న ప్లేసెస్కే ఎంపీ ఆయన? వేరే దగ్గర ఫండ్స్ చేయడా? తూతూ మంత్రం లాగా చారాన ఆటలు ఇచ్చినట్టు. అంటే మా మా డబ్బులు మావి కాదా? నీతి నిజాయితీ మాట్లాడతాడు, లెక్కలు మాట్లాడతాడు, సెక్యులర్ నాయకుడు అంటాడు. ఎక్కడ సెక్యులరిజం ఇది? నువ్వే పెద్ద దొంగవు. మేము హండ్రెడ్ పర్సెంట్ దీని మీద డీటెయిల్ ఎంక్వైరీ కావాలి. అందరు సస్పెండ్ కావద్దు, డిస్మిస్ చేయాలి. ప్రతి అఫీషియల్ డిస్మిస్ చేయాలి. వాళ్ళ మీద జర్మన్ ఈ కాంట్రాక్టర్లు ఎవరెవరు ఉన్నారో, వాళ్ళు ఎక్కడ ఇప్పటి వరకు ఏ వర్కులు చేసిండ్రో అన్నిటి మీద ఇన్స్పెక్షన్ చేయాలి. చేసి దాని మీద రిపోర్ట్ ఇవ్వాలని మేము కోరుతున్నాం. ఇది భారతీయ జనతా పార్టీ ఐఎస్ఎన్ డివిజన్ నుంచి ఇంకా భారతీయ జనతా పార్టీ భాగ్యనగర్ జిల్లా మళ్ళీ రాష్ట్రం వరకు కూడా మేము దీన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్తామని కోరుతున్నాం. ఇలా మీరు నేను ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మేము ఎంత చేసినా మీ సాయం మాకు చాలా అవసరం, మీ హెల్ప్ మాకు చాలా అవసరం. దీంట్లో మీరు వాళ్ళకి చలనం వస్తుంది అని కోరుతున్నాను. ధన్యవాదాలు.